నమస్తే, welcome to A T V. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పలు చెరువుల్లోని ఎఫ్టీఎల్ బఫర్లో పలు విల్లాలు, అపార్ట్మెంట్లు నిర్మాణాలు జరిగాయని ఫిర్యాదులు అందడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెల్లాపూర్ గ్రామాన్ని సందర్శించారు. గ్రామానికి చెందిన సాగునీటి సహకార సంఘం మాజీ చైర్మన్ వడ్డే నరసింహులు ఎఫ్టీఎల్ బఫర్లో నిర్మించిన పలు నిర్మాణ సంస్థలపై హైడ్రా కమిషనర్కు రంగనాథ్కు ఫిర్యాదు చేశారు. అనంతరం కమిషనర్కు పలు చెరువుల్లోని ఎఫ్టీఎల్ బఫర్లో నిర్మించిన నిర్మాణాల గురించి కమిషనర్కు వివరించారు. కమిషనర్ మాట్లాడుతూ ఫిర్యాదులను పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కమిషనర్కు గ్రామ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
టూ థౌసండ్ నైన్లో ఇచ్చారు. మీరే
అయితే అక్కడ ఒక ఎన్జీసీ టూ టైమ్స్ వచ్చారు ఇక్కడ ఎన్జీసీ వచ్చి వాళ్ళ టీం వచ్చి ఇక్కడ.
నరసింహులు
అయితే ఇవి ఏమైంది సార్ అంటే ఇప్పుడు Alliance three eighty four three eighty five sir
అది రాజశేఖర్ పెట్టుకోండి ఒకసారి అంతా. We'll we'll go through details also.
sir Alliance three eighty four three eighty five and chicken and Alliance Alliance tower sir three eighty four three eighty five survey నెంబర్లో చికెన్ కానుకొని అక్కడ నిర్మాణాలు జరిగినాయి సార్.
Alliance ఎవరిది? ఆ కడుతున్నారు అదేనా? ఆ.
తర్వాత Navy garden three eighty six survey number navy garden navy garden అయితే బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ సైడ్ మొత్తం సికంలో గోడ కట్టేసిండు చేసి విల్లాలు కూడా అమ్ము ఇప్పుడు కంప్లీట్ అయిన అమ్ముతున్నాడు.
ఉమ్.
బ్యాక్ సైడ్ మొత్తం టూ లైన్స్ విల్లాస్ మొత్తం ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ సికంలో ఉన్నాయి సార్. తర్వాత అక్కడ సంకల్ప ఫోర్ ట్వంటీ టూ ఇది కూడా ఎఫ్టీఎల్ ఉంది, సంకల్ప కూడా ఎఫ్టీఎల్ ఉంది సార్.
ఉమ్.
తర్వాత four twenty three survey number ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ ఏం జరుగుతలేదు కానీ మట్టి పోస్తున్నారు, కంప్లీట్ ఇవ్వడం జరిగింది, కేసు కూడా అయ్యింది. అయినా కూడా మళ్ళీ మధ్యలో మళ్ళీ చేస్తే కూడా మేడం కూడా వచ్చి ఒక బౌండరీ పెట్టిపోయింది, బౌండరీ దాటుదని పెట్టిపోయింది.
ఉమ్.
తర్వాత ఇండో కాస్ట్ చెలికుంట అది కూడా సికంలో ఎఫ్టీఎల్ కట్టారు. తర్వాత ఎన్సీసీ క్లబ్ హౌస్ అది కూడా మన క్లబ్ హౌస్ సికంలో ఎఫ్టీఎల్ ఉంది. అది Osmanabad survey number survey number five six seven ఈ మూడు సర్వే ఎఫ్టీఎల్ పరిధి అయితే చెలికుంట పరిధిలో ఉన్న ఎఫ్టీఎల్ను అక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ జరిగినాయి సార్. ఎన్నిసార్లు కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి సార్ కొల్లూరులో సభ కొల్లూరులో సర్వే కొల్లూరు సర్వే నెంబర్ నూట తొంభై నూట తొంభై రెండు నూట తొంభై రెండు సర్వే నెంబర్ అది పెద్ద చెరువు కొల్లూరులో పోతుంది. మధ్యలో ఒక మగ్న మగ్న అని చెప్పేసి పెద్ద బిల్డరు అడ్డం కూడా కట్టి కాలర్ మూసేసి మట్టి పోసి దాన్ని నాలుగు నాలుగు ఫీట్ల డయ్య కడుతుంది. దాని మీద మేడం అందరికి కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఇంకో సర్వే నెంబర్ నూట డెబ్బై ఏడు ఆయన కేఎన్ రెడ్డి అంట, కె నరసింహారెడ్డి అంట, అది కూడా ఈ మేలచెర్రకు వస్తుంది, పెద్ద వరద కాలువ, ఇంచుమించు గొలుసు మందం కాలువ. అది కూడా ఆయన ఏం చేసిండంటే మట్టి పోసి ఫిలప్ చేసి చుట్టూ గోడ కట్టిండు సార్.
మీరు కంప్లైంట్ ఇచ్చినారా?
అన్నిట్లో మీకు ఇచ్చిన దాంట్లో మీకు ఇచ్చిన దాంట్లో అన్నిట్లో ఇట్లా సార్.
ఎవరికి ఎప్పుడు ఇచ్చినారు మీరు?
మీకు సెకండ్ సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ నాడు ఇంత పెద్ద ఫైల్ మీకు ఆఫీస్లో ఇచ్చి వచ్చాను సార్. నాకు అయ్యో సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పుడు మీకు మీకు ఇప్పుడే చూపిస్తా సార్.
మీరు ఇచ్చినారు, మా ఆఫీస్లో ఇచ్చారా? ఒకసారి అది కలెక్ట్ చేసుకోండి.
ఇది మళ్ళీ ఒక సెట్ ఉంటే కూడా మేము చేద్దాంలేండి, చేస్తాము.
ఇగో ఇగో సార్ ఇగో మీ స్టాంప్ సార్, నేను సెకండ్ సెప్టెంబర్ ఇచ్చి వచ్చిన, మీ ఆఫీస్ ఇచ్చి వచ్చిన.
అచ్చా, ఆఫీస్లో ఇచ్చి వచ్చారు.
ఆ రోజు మీరు లేరు, మీకు కలుద్దామంటే బయట వెళ్ళారంట. ఈ దీంతో పాటు ఇంత పెద్ద ఫైల్ కూడా ఇచ్చి వచ్చిన సార్ నేను. ఇది అయితే ఆ రోజు అక్కడ ఏమనంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో మేము అక్కడ విజిట్ చేస్తామని చెప్పారు. మధ్యలో అంత కొంత డీల్ అయింది. మీరు ఇవాళ వచ్చడం మనకు మాకు చాలా చాలా సంతోషం. ఎక్కడైతే ఎఫ్టీఆలు సికాలు ఎక్కడ full tank level maximum water level అయితే సార్, మ్యాక్సిమం వాటర్ లెవెల్ ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరిగినాయో మీరు దయచేసి మేము ఒకసారి మొత్తం డిస్మెంటల్ చేయండి. ఈ చెరువులు మూడు చెరువులను కాపాడండి సార్ ఈ తెల్లాపురంలో. మీరు వచ్చిన చాలా సంతోషం సార్ ఈ తెల్లాపురం. కానీ ఒకటి సార్ ఇక్కడ ఏమైపోయిందంటే కొంత ఇప్పుడు వీళ్ళు కాదు, వీళ్ళకన్నా ముందున్న రాములు అని చెప్పేసి ఈ గారు, తర్వాత బన్సిరాలు అని చెప్పేసి ఇరిగేషన్లో ఇంతకుముందు ఎంఆర్ఓలు కూడా వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఎన్ఓసి ఇవ్వకూడదు అని తెలిసి కూడా ఎన్ఓసి వరదకాలం మీద ఎన్ఓసీలు ఇచ్చారు సార్.
తప్పకుండా చేద్దాం ఒకసారి డీటెయిల్.
ఇప్పుడు మనకు చెల్లుకుంట అలుగు దుంగితే మేలచెరుకు వచ్చే వరదకాలకు అడ్డంగా ఒకటి వంద ఫీట్ల రోడ్డుకు ఒక కల్వర్టు కట్టారు. అక్కడ ఆ కల్వర్టు పర్మిషన్ ఇవ్వకూడదు, కంప్లీట్ అయింది. ఇప్పుడు అది చెల్లుకుంట అలుగు దుంగితే దాంట్లో నీళ్ళు అక్కడ ఆగి విల్లాలకు వస్తున్నాయి సార్. వాళ్ళు అందరూ తెలుసు సార్, అందరూ తెలుసు ఇదంతా.
మరి ఆ కల్వర్ట్ తీసేయచ్చు కదా.
తీసేయచ్చు సార్, వీళ్ళు వీళ్ళే తీయాలి సార్.
ఏ ప్రభుత్వం అదే?
ఎన్ఓసి ఇచ్చారు సార్ వీళ్ళు.
ఏ ప్రభుత్వం?
సార్ ఒకటి సార్, సార్ మీరు అయితే మీకు చెప్తాను sir. Sir two thousand two thousand సిక్స్లో టూ థౌజండ్ సిక్స్టీ సిక్స్లో టూ థౌజండ్ సిక్స్లో మన హ్యూమన్ రైట్స్లో ఎన్జీ మన కోర్టు పోయిండు. ఎవరు రాసి ఒక లెటర్ పెట్టి ఇట్లా పెట్టారు, ఇట్లా కంప్లైంట్ వచ్చింది, దీని మీద రిపోర్ట్ ఏమని. కలెక్టర్ గారు ఏం చేశారంటే ఇరిగేషన్ ఎన్క్రోచ్మెంట్ జరిగింది, ఏ సర్వే అవును సార్, ఏ రిపోర్ట్ జరిగింది, ఏమైంది, ఫైనల్గా ఏమైందంటే సార్ మళ్ళీ ఫైనల్ జడ్జ్మెంట్ ఇచ్చింది.
టూ థౌజండ్ సెవెంటీన్లో
పని చేయండి టూ థౌజండ్ ట్వంటీలో ఇచ్చింది సార్. ఏం చెప్పిందంటే నైన్టీన్లో సార్ సార్ ఏం చెప్పిందంటే ఫస్ట్ వీటిని ఐడెంటిఫై చేయండి, ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయండి. ఎఫ్టీఎల్ అవన్నీ చేసిన తర్వాత ఎన్క్రోచ్మెంట్ ఐడెంటిఫై చేసి వాటికి వాళ్ళకు ఒక టైం ఇవ్వండి ఎవాక్యుయేట్ చేయడానికి, తీసేయడానికి అని సార్. సో ఇప్పుడు ఈ ఎఫ్టీఎల్ అన్ని ఫైనల్ చేసి త్రీ మెన్ కమిటీ ఒకటి పెట్టారు సార్. తర్వాత తర్వాత కలెక్టర్ టూ థౌజండ్ సెవెంటీన్లో అడిగారు కదా సార్, రిపోర్ట్ ఏమంటే అది ఇచ్చారు.
నారా, ఇది ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది.
ఇప్పుడు ఈ గ్రేటర్ పరిధిలో ఉన్న ఈ హైడ్రా కమిటీ అయితే చెరువులు చేర్చిరో సార్. అయితే మా తెల్లాపురం మూడు చెరువులు ఆ కమిటీలో లేవు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం కొడితే కొల్లూరు చెరువు వస్తుంది, ఆర్సిపురం చెరువు వస్తుంది, వెలిమ చెరువు వస్తుంది, నాగలపల్లి చెరువు వస్తుంది. తెల్లాపురం మూడు చెరువులు వస్తలేవు సార్ కమిటీలో.
ఏ కమిటీలా?
ఈ హైడ్రా కమిటీ అయితే చెరువులో రెండు వేల ఆరు వందల చెరువులు చేర్చిరు కదా సార్ కమిటీలో, హైడ్రా కమిటీలో.
హైడ్రా కమిటీలో ఏం చేస్తున్నారు?
రిపోర్ట్ చెరువుల రిపోర్ట్ తీసుకురు కదా సార్.
ఏడు తీసుకున్నారు?
మే అంటే ఒకటి హైడ్రా కమిటీ అని చెప్పేసి అలా చెరువులు చెరువులు టోటల్ చెరువులు ఎన్ని ఉన్నాయి, రెండు వేల ఆరు వందల చెరువులు చెరువు ఉంది సార్.
ఎవరు తీసుకున్నారు? అది నేనేం నేనేం మాకేం ఇవ్వలేదు. మాదేం రెండు వేల ఆరు వందలు ఎవరు?
ఒక డౌట్ ఏంటంటే సార్,
మేము చెరువులు లెక్క తయారు చేసి పబ్లిక్ డొమైన్లో పెడతాం.
సరే సార్,
పెట్టిన తర్వాత పబ్లిక్ డొమైన్లో చూసుకోవచ్చు అందరు.
సరే
చూసుకొని రేపు అది ఇగో ఇది అంటే పోయి కనుమరుగు అయితే కనుమరుగు అయిపోయింది. పాత ఎప్పుడో ఉంటాయి, కొన్ని చెరువులు లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఏది మన నల్లకుంట ఉన్నది, అది కుంట ఉండొచ్చు, అది కనుమరుగు అయిపోయింది. బట్ ఇదిగో ఇది ఒక చెరువు కింద అప్పుడు పాత లెక్కల్లో ఉన్నది, ఇది కనుమరుగు అయిపోయింది అనేది అంత డీటెయిల్స్ పెడతాము.
సార్.
తెల్లాపూర్ అనేది మీరు అనేది ఇది
సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం కొడితే మిగతా గ్రామాల చెరువులు చూపిస్తుంది లిస్టు, ఎన్ని ఎకరాలు
ఇది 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 కావాలని మిస్ చేసినారా?
అని మాకు అనుమానం వస్తుంది సార్ కొంత అట్లా.
ఓ
హెచ్ఎండిఏ డొమైన్స్ లో హెచ్ఎండిఏ ఉంది సార్, అందులో కూడా ఇది మన
ఆ, వస్తలేదు సార్.
నోటిఫై కాలేదు, నోటిఫై కాలేదు.
అదే సార్, కేసు ఎన్జిటి కేసు ఉంది.
నోటిఫై కాకపోతే అది అట్లా ఏం లేదు. నోటిఫై కాకపోతే దాని అర్థం అది అది కనుమరుగైందని అనటానికి లేదు.
అంటే నేను తను చెప్పేది వాంటెడ్ అని కాదు కానీ.
అట్లా లేదు,
అంటే మాకు అనుమానం ఎక్కడ సార్ అంటే ఇక్కడ పెద్ద పెద్ద బిల్డర్స్ ఉన్నారు సార్ తెల్లపురంలో. వాళ్ళు ఏమన్నా కొంత గవర్నమెంట్ మేనేజ్ చేసి ఏమన్నా మూడు జల్లు తీపిచ్చారని మాకు అనుమానం సార్, అంతే.
అట్లా ఏం లేదు. అట్లా ఏంటంటే మీరు ఇప్పుడు అది అంత అంత అవసరం లేదు మీకు. ఇప్పుడు మేమే కొన్ని చోట్ల పెద్ద చెరువు, ఒకటి చెరువు పెద్దదవుతుంది, ఆ పక్కన చిన్న కుంటలు మాయమైపోయినాయి.
మేము sir
అంటే అది అది కూడా నోటిఫై కావాలి. అట్లా డౌట్ వస్తున్నాయి మాకు కూడా వస్తాయి, మీకు వచ్చిన డౌట్ మాకు కూడా వస్తుంటుంది. Check చేస్తాం.
thank you thank you sir thank you sir.
Right.